వార్ టూతో బాలీవుడ్ లోకి డైరెక్ట్ ఎంట్రీ ఇస్తున్న తారక్. ఈ నెల పద్నాలుగు రిలీజ్ కాబోతున్న వార్ టూ నటుడిగా కంటే నిజాయితీ గల వ్యక్తిగా తనను గుర్తించాలన్న తారక్. త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో మార్కెట్ పెంచుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వార్ టూతో బాలీవుడ్ లోకి డైరెక్ట్ ఎంట్రీ అవబోతున్న ఈ సినిమా ఈ నెల పద్నాలుగు రిలీజ్ కాబోతోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తారక్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సినిమాలకు సంబంధించిన కుటుంబ వారసత్వం విషయంలో ఏం జరుగుతోంది తనకు తెలియదని, తాను ఎలాంటి ప్లాన్స్ వేసుకోలేదని చెప్పాడు. అయినా తాను నటించిన చిత్రాలు తను గుర్తుంచుకోవాలనే ప్రయత్నం మాత్రం చేస్తానని తెలిపాడు. ఒక నటుడిగా కంటే ఒక నిజాయితీ గల మనిషిగా తన తనను గుర్తించాలని కోరుకుంటున్నట్లు చెప్పాడు. ఎమోషన్లతో కూడిన నిజాయితీ గల వ్యక్తిగా తనను గుర్తిస్తే చాలని తెలిపాడు.